Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి kodiguddu vellullikaram. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి వెల్లుల్లి కారం ట్రై చేయండి. చపాతీతో కానీ అన్నంతో తిన్నా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి హాఫ్ స్పూన్ జీలకర్రని, ఒక పది మిరియాలు, కొంచెం సాల్ట్ని, ఒకటిన్నర స్పూన్ కారాన్ని తీసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు ఒలిచి తీసుకొని ఈ మొత్తాన్ని గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే ఫస్ట్ జీలకర్రని మిరియాలని గ్రైండ్ చేసిన తర్వాత మిగతావి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను కర్రీ కోసం ఇక్కడ మూడు ఎగ్గుల్ని తీసుకొని వీటిని బ్రేక్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు కావాలంటే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడే ఎగ్స్ని బ్రేక్ చేసి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దానిలోనికి రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి తీసుకోండి. తర్వాత పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనికి కొంచెం పసుపుని, ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనం ఇంతకుముందు వెల్లుల్లి కారంని గ్రైండ్ చేసినప్పుడు దానిలో సాల్ట్ని యాడ్ చేసాం కదా, దాన్ని దీన్ని అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఓ రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలిపిన తర్వాత ఇవి కొంచెం మగ్గేంత వరకు మనం వీటికి మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంతసేపు తర్వాత చూడండి, మనకి ఆనియన్స్ అనేవి బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మరొకసారి ఈ విధంగా మొత్తం కలుపుకుందాము. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం మొత్తం యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్కి ఈ వెల్లుల్లి కారం మొత్తం పట్టే విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఈ విధంగా ఆనియన్స్లో కారం వేసి ఇలా ఫ్రై చేసుకుంటే మనకి వెల్లుల్లి అనేది పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ మొత్తాన్ని ఈ విధంగా ఎడ్జ్ కనుక్కొని మనం ముందుగా బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని మనం దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎగ్స్ని యాడ్ చేసిన తర్వాత కదిలించకుండా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఎగ్ అనేది వన్ సైడు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రెండో వైపుకు టర్న్ చేసుకుంటూ ఎగ్ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఎగ్ అనేది రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం ఈ విధంగా పెద్ద పీసెస్ లాగా ఉంచి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇది బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఈ విధంగా మనం కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఎగ్గుని యాడ్ చేసినప్పుడు వెంటనే గరిటెతో కలిపారంటే మనకి ఈ విధంగా పీసెస్గా రాదండి, అది పొరుటులాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేసుకుంటే మనకి kodiguddu vellullikaram అనేది రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు. ఇక్కడ నేను కొత్తిమీరని యాడ్ చేయలేదు. మరి ఈ kodiguddu vellullikaram recipe మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.